హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే స్ట్రైట్ కట్ బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. స్ట్రైట్ కట్ అంటే బ్లౌజు షోల్డర్ పై దగ్గర నుంచి కింద వరకు మనం ఇలా లాగితే స్ట్రైట్గా వస్తుందండి. అదే క్రాస్ కట్ అయితే కొంచెం క్రాస్గా సాగుతుందనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉక్స్ పట్టి దగ్గర నుంచి కూడా నేను ఇలా లాగి చూపించాను. అలాగే షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ వరకు ఇలా పట్టి చూసుకుంటే మనకి స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇది స్ట్రైట్ కట్ బ్లౌజు. ఇప్పుడు ఈ బ్లౌజ్లో చూసారా, ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో ఎంత గ్యాప్ అయితే వచ్చింది. అలా గ్యాప్ రాకుండా నేను ఈ బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తానండి. ఫస్ట్ మనము షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ పార్టు డాట్ వరకు, డాట్ అనేది ఉంటుంది కదా, దానికి స్ట్రైట్గా ఇలా టేప్ని పట్టి చెక్ చేసుకోవాలండి. అప్పుడు బ్లౌజ్ పొడవు అనేది పదమూడు ఇంచీలు వచ్చిందనమాట. దీనికి వన్ ఇంచి యాడ్ చేసుకోవాలి. అలాగే ఉక్సు పట్టి దగ్గర నుంచి చెంక్ కుట్టు వరకు ఇలా అయితే బాడీ ఫిట్టింగ్ అనేది చూసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి ఈ విధంగా చూసుకుంటే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత చెంక రౌండ్ గురించి చూడండి, చెంక దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు ఇలాగా రౌండ్గా టేపుని కొలుచుకోవాలన్నమాట. అంటే మనకి ఫోల్డింగ్లో చెస్ట్ పాయింట్ తొమ్మిది ఇంచీలు వచ్చింది, అంటే ముప్పై ఆరు ఇంచీలు బ్లౌజ్ అండి ఇది. అలాగే ఆర్ముల దగ్గర నుంచి ఇలా కొలుచుకుంటే ఎనిమిది ఇంచీలు వచ్చిందనమాట. ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లైనింగ్కి డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటూ కోరాస్లో అయితే అటువైపు ఉండాలి, ఆపోజిట్లో ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. బ్లౌజ్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డాట్ పాయింట్, అలాగే కింద మనము ఎంతైతే తీసుకుంటామో స్టిచ్చింగ్ చేసుకోవడం కోసం దాన్ని ఇలా పాయింట్స్ పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ రౌండ్ గురించి ఈ విధంగా అండి, మధ్యలో ఫోల్డింగ్ చేసిన తర్వాత పైనుంచి మూడించీల గీత వరకు ఒక పాయింట్ పెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కంటే తక్కువ తీసుకోవడం వల్ల పైపింగ్ అయినా లేకుంటే ఫెన్సింగ్ పట్టీ అయినా వేసుకోవడానికి ఇలా అయితే తీసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ గురించి ఐదున్నర ఇంచీలు, ముప్పై ఆరు ఇంచీలు సైజు వచ్చినప్పుడు ఐదున్నర ఇంచీలు షోల్డర్ తీసుకోవాలి. చెంగడౌన్ కూడా ఐదున్నర ఇంచీలు తీసుకోవాలండి. సరిపోతే మనము అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, కానీ ముందు మాత్రం ఇలాగే తీసుకోవాలి. తర్వాత తొమ్మిది ఇంచీల దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్కి రెండు ఇంచీలు మొత్తం అన్నింటినీ ఇలా కలుపుకోవాలండి. ఈ మూల దగ్గర ఒకటిన్నర ఇంచీలు క్రాస్గా ఒక పాయింట్ అని పెట్టుకొని కరువు స్కేల్తో ఇలాగా రౌండ్ అయితే చెక్ చేసుకుంటూ ఇలా చూసుకోవాలి. ఇప్పుడు టేప్తో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. పైన హాఫ్ ఇంచు వదులుకోవాలి స్టిచ్చింగ్ చేసుకోవడం కోసం.
ఆ తర్వాత ఇలాగ రౌండ్ని కొలుచుకుంటూ చెక్ చేసుకుంటే కరెక్ట్గా మనకి ఎయిట్ ఇంచ్ అయితే వచ్చింది. చూడండి, ఈ విధంగా ఎనిమిది ఇంచులు మనకి ఫస్ట్ ఎలా అయితే మెజర్మెంట్ తీసుకున్నామో ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ కూడా కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చిందండి. చెస్ట్ పాయింట్ అలాగే చంక రౌండ్ రెండు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. పైనుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక పాయింట్, షోల్డర్ దగ్గర నుంచి కిందన మూడు ఇంచుల దగ్గరికి ఒక పాయింట్ పెట్టుకొని ఇలాగా కరువు స్కేల్తో రౌండ్ తీసుకుంటే నీట్గా అయితే రౌండ్ వస్తుందండి. డీప్గా ఈ విధంగా డీప్గా వస్తుందన్నమాట. ఇలా డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ గురించి మనము డాట్స్ అయితే తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి ముందు. ఇప్పుడు సెంటర్ పాయింట్ని ఇలా కొలుచుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే ఫిట్టింగ్ గురించి పాయింట్ అయితే పెట్టుకున్నామో అక్కడ నుంచి ఇలాగా టేప్ని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకున్నాక వన్ ఇంచ్ తీసుకోవాలండి. డాట్ పాయింట్ అనేది నాలుగున్నర ఇంచుల దగ్గరికి ఒక పాయింట్ పెట్టుకుంటూ ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి చంక దగ్గర కిందకి జారిపోకుండా ఉండడం కోసము బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే ఒకసారి కట్ చేసుకుని ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో చాలా నీట్గా వస్తుంది అనమాట. అంటే చంక దగ్గర ముడతల్లాగా రాకుండా చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ కట్టని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ అనమాట. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం కట్ చేయడం కోసం ఇలా అయితే ఫస్ట్ స్ట్రైట్గా ఇలా నీట్గా చూసుకోవాలండి. ఉక్స్ పట్టి గాజా పట్టి దగ్గర గ్యాప్ అయితే వచ్చింది మనకి. ఆ గ్యాప్ రాకుండా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం నేను రౌండ్ని అయితే ఇలా అయితే కొలుచుకుంటున్నానండి. చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట. మనకి ఇచ్చు తగులు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో చక్కగా రౌండ్గా వస్తుంది. వి షేప్ రాకుండా యూ షేప్గా వస్తుంది. షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు వదులుకుంటూ ఇలా ఉక్స్ పట్టి దగ్గర మనకి క్రాస్ పట్టి నుండి వచ్చింది కదా, అక్కడ వరకు ఒక పాయింట్ పెట్టి మళ్ళీ ఎక్స్ట్రాగా మధ్యలో డాట్ వేసుకోవడం కోసం ఒక పాయింట్, అలాగే క్రాస్ పట్టి జాయిన్ చేసుకోవడం, మొత్తం మూడు పాయింట్లు అయితే వచ్చాయి. అలాగే సైడ్ నుంచి ఒక డాట్ అనేది వచ్చింది, అందు గురించి ఇటు సైడ్ నుంచి కూడా మూడు పాయింట్స్ అయితే పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టిన తర్వాత నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి.
నీట్గా ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసి ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. మధ్యలోకి గ్యాప్ రాకుండా సైడ్ నుంచి అయితే వన్ ఇంచు క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నాను. ఇలా ఎక్కువ తీసుకొని కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో గ్యాప్ అనేది రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అదేవిధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట, బ్లౌజ్లో మనకి ఎంత ఉందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఫ్రంట్లో డీప్ రావడం కోసము లోపలికి హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకుంటూ డ్రా చేసుకుంటే మనకి రౌండ్గా నీట్గా వస్తుందండి. ఆ తర్వాత చంకడౌన్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికైతే ఇలా డ్రా చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఇది స్ట్రైట్ కట్ కదా, మనకి షోల్డర్ దగ్గర నుంచి అలాగే క్రాస్ పట్టి వరకు స్ట్రైట్గా పట్టుకుంటూ ఇలా అయితే ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవాలి. పైనుంచి హాఫ్ ఇంచు జాయింట్ చేయడం కోసం అలాగే స్ట్రైట్గా పట్టుకుంటూ కిందన హాఫ్ ఇంచు పాయింట్ దగ్గర నుంచి మళ్ళీ కిందకి హాఫ్ ఇంచు పెట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నీట్గా డ్రా చేసుకోవాలి. మనకి సైడ్ పాయింట్ పెట్టుకున్నాం కదా, దానికి ఈ సెంటర్ పాయింట్, డాట్ దగ్గర పాయింట్, అలాగే ఉక్స్ పట్టీ దగ్గర పాయింట్, మూడు పాయింట్లు కలుసుకుని ఇలా అయితే డ్రా చేసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే చంకడౌన్ దగ్గర హాఫ్ ఇంచు లోపలికి ఇలాగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్న తర్వాత చిన్నగా ఇక్కడ కట్ పెట్టుకుంటే మనకి ఇక్కడ డాట్ వేసుకోవడం కోసం కూడా ఇది సరిపోతుందండి. ఈ విధంగా ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్ వరకు ఇలా టేప్తో మెజర్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి మెయిన్ డాట్ వెడల్పు అనేది కరెక్ట్గా మనకి వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే మెజర్ చేసుకుంటూ పాయింట్స్ అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్ వరకు మూడు ఇంచులు వచ్చింది. మధ్యలో మనకి రెండున్నర అయితే గ్యాప్ వచ్చింది. ఈ విధంగా డాట్ పెట్టుకొని కట్స్ పెట్టుకోవాలి చిన్న చిన్నగా. ఆ తర్వాత మనకి సెంటర్ పాయింట్ అనేది నాలుగు ఇంచీలండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ దగ్గర వరకు నాలుగు ఇంచీలు అయితే వెడల్పు తీసుకోవాలి. పొడవు రెండున్నర ఇంచీలు, పావుతకు మూడు వరకు అయితే సరిపోతుందండి డాట్ పొడవు. ఆ తర్వాత సెంటర్ డాట్ కోసము టేప్తో ఇలా మెజర్ చేసుకోవాలి. మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక డాట్ పెట్టుకుంటూ ఇలా రెండున్నరకి ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా డాట్కి డాట్కి మధ్యన ఇలా గ్యాప్ అయితే చెక్ చేసుకోవాలి. మొత్తము మూడు డాట్స్కి రెండించులు అయితే గ్యాప్ అంటే రావాలండి. ఇలా వచ్చినప్పుడు మనకి ఈ డాట్ పాయింట్ అనేది ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. క్రాస్ కట్ బ్లౌజ్ ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుందన్నమాట. ఆ మూడు డాట్లు కరెక్ట్గా ఉండాలి. ఇది నాలుగో డాటు. నాలుగో డాటు మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ ఈ మూడు డాట్లు మాత్రం కరెక్ట్గా ఎదురెదురుగా ఉండి ఇలా అయితే పాయింట్స్ అయితే వస్తే మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. అలాగే కిందని వైపు ఇలా పాయింట్ అయితే పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి కరెక్ట్గా రెండు పార్ట్లు ఒకేలాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా సైడ్ నుంచి జాయింట్ అనేది ఉంది, దాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే కటింగు అయిపోయిందండి. ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా నీట్గా చాలా మంచి ఫిట్టింగ్తో వస్తుందన్నమాట. ఆ తర్వాత హ్యాండ్స్ కోసము నేను అడ్డంగా ఇలాగ క్లాత్ అయితే వేసి కట్ చేశానండి. ఫస్ట్ బ్యాక్ పార్టు, ఆ తర్వాత ఫ్రంట్ పార్టు. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే మనకు అడ్డంగా క్లాత్ అనేది ఇంత మిగిలింది. ఈ హ్యాండ్స్లో మనము పఫ్ స్లీవ్స్ అయితే కట్ చేస్తున్నాము. ఇది చిన్నగా వచ్చింది, సిక్స్ ఇంచెస్ పొడవైతే వచ్చిందండి. ఆరు ఇంచుల పొడవుతో ఈ బ్లౌజ్ అనేది ఉంది. మనం స్టిచ్ చేసే బ్లౌజ్కి అయితే పది ఇంచులు పొడవు పెట్టుకోవాలి. అలాగే పైన చిన్నగా పఫ్ అనేది రావాలి. ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకోవాలండి ఫస్ట్. ఆ తర్వాత ఫిట్టింగ్ కోసం ఐదున్నర ఇంచుల దగ్గర ఒక పాయింట్, అలాగే రెండు ఇంచీలు ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. పది ఇంచీలు పొడవు వచ్చినప్పుడు మూడున్నర అయితే హ్యాండ్ డౌన్ అయితే తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకుంటే మనకి చంకలో ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫినిషింగ్ అనేది చాలా చక్కగా వస్తుంది. ఈ విధంగా కరువు స్కేల్తో నీట్గా కరువునైతే తీసుకోవాలి. ఆ తర్వాత ఎనిమిది ఇంచుల దగ్గర ఒక పాయింట్, అంటే మనకి ఆర్ముల దగ్గర ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, అలాగే చంక డౌన్ దగ్గర కూడా ఎనిమిది ఇంచుల దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని రెండు ఇంచులు ఎక్స్ట్రా క్లాతు ఇలా తీసుకుంటూ కరువు స్కేల్తో నీట్గా డ్రా చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ కోసం రెండు ఇంచీలు ఇలా తీసుకుంటూ ఇలా కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకొని ఫ్రంట్ వైపు ముప్పావు ఇంచు లోపలికైతే లోపలికి ఇలాగా కరువుని తీసుకుంటూ నీట్గా ఇలాగా డ్రా చేసుకోవాలి. కరువు స్కేల్తో తీసుకోవడం వల్ల మనకి ముడతలు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన ఫప్ కోసము రెండించులు వెడల్పు, రెండించులు పొడవుతూ చిన్న చిన్నగా ఫప్ రావడం కోసము ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటే చిన్న నీట్గా చిన్నగా వస్తుంది.
ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత సైడ్ని మనకి క్లాత్ అనేది మిగిలింది కదా, అది క్రాస్ పట్టి డబల్ ఫోల్డింగ్లో వచ్చేస్తుంది. ఈ విధంగా లైనింగ్ క్లాత్ అనేది వేస్ట్ కాకుండా పఫ్ హ్యాండ్ అలాగే థర్టీ సిక్స్ నెంబరు బ్లౌజ్ అండి. ఇది చాలా నీట్గా వస్తుంది. మనం ఎక్కడైతే టూ ఇంచెస్కి పఫ్ కోసం ఒక పాయింట్ అయితే పెట్టుకున్నామో అక్కడ చిన్నగా కట్ పెట్టుకొని ఎంత క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నామో దాన్ని పఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ వైపు లోతుని తీసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి చాలా ఈజీ మెథడ్లో చాలా సింపుల్గా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చూపించానండి. ఎవరైనా కొత్త వారైతే చాలా చక్కగా అర్థమవుతుంది. ఈ విధంగా అయితే బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత క్రాస్ పట్టి కోసము ఇప్పుడు మన దగ్గర ఉన్న పీస్ని డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటూ ఈ విధంగా అయితే మనకి నాలుగు పీసులు అయితే వస్తాయండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. క్రాస్ పట్టి కోసం డబుల్ ఫోల్డింగ్ అనేది క్లాత్ వేసుకున్నామండి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఎక్స్ట్రా క్లాత్ కోసం రెండు ఇంచీలు అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉక్స్ పట్టి దగ్గర హాఫ్ ఇంచి అయితే లోపలికి ఇలాగా మనం కుడతాం కదా, దాని గురించి హాఫ్ ఇంచు లోపలికి ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా మనకి క్రాస్ పట్టి అనేది వస్తుంది. మూడు ఇంచీలు పొడవు ఉక్స్ పట్టి దగ్గర, అలాగే సైడ్ నుంచి రెండున్నర ఇంచీలు ఇలా అయితే మెజర్ చేసుకోవాలి. మూడు ఇంచీలు అంటే ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలండి పైన కిందన జాయింట్ చేయడం కోసం. ఆ తర్వాత సైడ్ నుంచి రెండున్నర వచ్చింది కదా, అక్కడైతే మూడున్నర పాయింట్ పెట్టుకోవాలి. ఈ రెండింటిని కలుపుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి దగ్గర నుంచి నాలుగు ఇంచీలు వెడల్పుతో ఒక పాయింట్ పెట్టుకుంటూ ఈ విధంగా చూడండి, ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. చాలా చక్కగా వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాక సైడ్న ఫోల్డింగ్ అయితే ఉంది, అది కూడా ఓపెన్ చేసుకుంటున్నాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు మిగతా క్లాత్ అనేది ఉంది కదండి, దానిలో అయితే బ్యాక్ పార్ట్లో మనం పట్టీ అయితే వేసుకుంటాము, దాన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంత క్లాత్ అయితే మిగిలింది. దీనిలో పట్టీ కోసం ఒకటిన్నర ఇంచీలు వెడల్పుతో క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుందండి. ఈ బ్లౌజ్లో నేను లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్లో అయితే నేను గోల్డెన్ క్లాత్తో పైపింగ్ అయితే వేసి స్టిచ్ చేస్తాను. ఈ విధంగా అయితే మొత్తం బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొత్త వారికి రీచ్ అవుతుంది. Thank you for watching.